దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ వందనాలండి. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని మనం చెప్పుకుందాం. ప్రధానంగా భారతదేశానికి చెందినటువంటి, అలాగే భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాలకు చెందినటువంటి సమాచారాన్ని దేవుడైన యెహోవా ద్వారా మనం తెలుసుకుందాం. బైబిల్ అనేది ఒక ప్రత్యేకమైన మతానికో కులానికో చెందినది కాదు. ఇది ప్రపంచంలో ఉన్న యావత్ సమాజానికి, ఆ సమాజంలో ఉన్న మనుషులకు ఇది ప్రధానమైనటువంటి గ్రంథం, మానవ ధర్మశాస్త్రం లాంటిది. అనగా దేహంలో ఏ విధంగా అనేక వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలు సక్రమంగా పనిచేయాలి అంటే మనకు సరైన ఆహారం, ఆరోగ్యం ఉండాలి. అలాగే మన దేహము సమాజంలో సక్రమంగా అన్ని విధాలుగా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మన యొక్క ఫిజికల్గా మానసిక స్థితి పర్ఫెక్ట్గా ఉండాలంటే, అనగా మానవుని మధ్య ఏ విధమైనటువంటి హెచ్చుతగ్గులు లేకుండా సమాజం అందరూ ఆనందంగా ఉండాలంటే ఈ బైబిల్ యొక్క ప్రధానమైన వాక్యాలను మనం చదువుకోవాలి. ఆ ప్రధానమైన వాక్యాలతో పాటుగా మానవ ధర్మశాస్త్రానికి చెందినటువంటి చరిత్ర, మానవుడు అహంకారి అయి రాచరిక వ్యవస్థలో వెలగబెట్టినప్పుడు వాడు ఏ విధంగా పతనమయ్యాడు, సమాజాన్ని ఎంత నీచ స్థితిలోకి దిగజార్చి చనిపోయాడో మన పూర్వీకుల గురించి తెలియజేసేటువంటి గ్రంథమే బైబిల్. బైబిల్ అనేది కొత్త పదం ఇది, కానీ బైబిల్ కంటే ముందున్న పదాన్ని ధర్మశాస్త్రము అన్నారు. ఆ ధర్మశాస్త్రానికి మరొక పేరు ఏంటంటే మనుధర్మశాస్త్రము అన్నారు. మీరు కావాలనుకుంటే నా వీడియోలు చూసుకోండి, కొన్ని అన్నీ ఈ యొక్క పాత నిబంధన మీదే ఆధారపడి ఉంటాయి. కొత్త నిబంధన కూడా ఎలా ఉంటుందో మనం కలిపి చెప్తాను. దేవుడు నాకు అంత నాలెడ్జ్ ఇచ్చాడు కనుక ముందుగా మన భారతదేశం అనేటువంటి ఇంటిని చక్కబెట్టుకోవాలి. మన భారతదేశంలో అనేకమైన భాషలు ఉన్నాయి. ఒక్కొక్క భాషకి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కల్చర్ ఉంది. ఆ కల్చర్లో మానవుడు మగ్గిపోతున్నాడే కానీ దైవత్వాన్ని తెలుసుకునేటువంటి స్థితిలో వాడు లేడు. ఇది ప్రధానమైనటువంటి సమస్య. కనుక ముఖ్యముగా ఎటువంటి భాష వాడికైనా, ఎటువంటి సంస్కృతి వాడికైనా దేవుడైన యెహోవా మనకిచ్చిన ఆజ్ఞలు ఏంట్రా అంటే, నరులు నడవవలసిన మార్గమును ఆయనే బోధిస్తాడట. యెషయా గ్రంథంలో చెప్పినట్టుగా మనం తెలుసుకున్నాం. అప్పుడు యెషయా గ్రంథంలో చెప్పినటువంటి ఈ దేవుడైన యెహోవా మనకి గురువుగా ఉన్నప్పుడు అహం బ్రహ్మ లేదా గురు బ్రహ్మ గురు విష్ణు అని చెప్తుంటారు. అది తప్పు. అది మానవుడు వాడి సొంత నాలెడ్జ్తో కల్పించుకున్నటువంటి మాట. కానీ యెషయా గ్రంథంలో దేవుడైన యెహోవా క్రిస్టల్ క్లియర్గా చాలా స్వచ్ఛంగా చెప్తున్నాడు. ఏమనంటే, నేనే మీకు గురువుగా ఉంటాను, మీరు గ్రహించలేనటువంటి అనేకమైన క్రొత్త సంగతులు మీకు తెలియజేస్తాను అంటాడు. అటువంటి క్రొత్త సంగతులు మనం తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా ప్రతివాడు ఆయా భాషలకు తగిన విధంగా బైబిల్ మాత్రమే చదవాలి. బైబిల్ చదివితే సమాజంలో మానవుడు ఏ విధంగా నడుచుకోవాలి, వాడి విధులేంటి, వాడి మార్గం ఏంటి, చనిపోయిన తర్వాత వాడు ఏమవుతాడు, భూమి మీద ఉన్నప్పుడు వాడు ఏం చేయాలి అనేటువంటి అనేకమైన సంఘటనలు, కొత్త కొత్త విషయాలు ఈ దేవుడనే యెహోవా మనకు తెలియజేస్తాడు. మీరు ఈ విషయాలను గుర్తించండి. హిందూ దేశంలో హిందువులు ఉంటారు, లేదా భారతదేశంలో భారతీయులు ఉంటారు, లేదా ఇండియాలో ఉన్న వారిని ఇండియన్స్ అంటారు. అనగా మానవుడు అనేక భాషల మధ్య వీడు కన్ఫ్యూజ్ అవుతున్నాడు. కానీ కన్ఫ్యూజన్ మొత్తాన్ని, ఈ యొక్క కన్ఫ్యూజ్ అంటే ఏం చెప్తాం మనం, ఈ కన్ఫ్యూజ్ మొత్తాన్ని, గందరగోళం మొత్తాన్ని తీసి పక్కన పడేసి ఒక స్వచ్ఛమైనటువంటి దృష్టిని ఇచ్చేవాడే దేవుడైన యెహోవా. ఆయనే గురువు. ఆయనే శరీరధారిగా వచ్చాడు కాబట్టి యేసు అని పేరు పెట్టారు. యేసు అన్నా లేకపోతే యెహోవా అన్నా వీరిద్దరి యొక్క అర్థం ఏంట్రా అంటే నేను వెలుగై ఉన్నాను, దాని అర్థం అది. ఇంకా వేరే అర్థం ఏమి లేదు ఇక్కడ. కాకపోతే మానవుడు దైవత్వాన్ని అన్వేషించే క్రమంలో వాడు అనేకమైనటువంటి మాటలు సృష్టించుకుంటూ వచ్చాడు. ఈ మాటల మధ్య మనం కన్ఫ్యూజన్లో బతికేస్తున్నాం. కనుక దైవత్వాన్ని ప్రతివాడు ప్రేమించాలి. ఎప్పుడైతే దైవత్వాన్ని ప్రేమిస్తామో సమాజం పట్ల ఒకే ఒక దృష్టిని కలిగి ఉంటాం. ఇప్పుడు ఇద్దరు కళ్ళు, ఒక స్త్రీ ఒక మగాడు ఎదురెదురుగా కలుసుకొని మొదటి చూపులోనే ప్రేమించేసుకోవడం అనేది ఎంత నిజమో, ఈ రెండు కళ్ళు మొత్తం కలిసి నాలుగు కళ్ళు కలిసి ఒకే గమ్యాన్ని చూస్తాం అనేది చాలా గొప్ప విషయం. అది నిజమైన ప్రేమ అంటే. అలాగే భారతదేశంలో ఉన్న ఎన్ని వందల మనుషులమైతే ఉన్నామో, ఎన్ని కోట్ల మంది అయితే ఉన్నామో, అన్ని కోట్లని 140 కోట్ల మనుషులని దాన్ని డబల్ చేస్తే అప్పుడు ఎన్ని వేల కోట్లు అవుతాయి అవి కళ్ళు. ఆ కళ్ళు మొత్తం ఒకే దృష్టిని కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే దైవత్వాన్ని మనం చూడగలుగుతాము. ఒక కన్ను ఒక సైడు, రెండు కళ్ళు ఇంకో సైడు అంటే కుదరదు. అప్పుడు వేరు వేరు ఆలోచనలు కలుగుతాయి.
భాషలు ఎలా ఉన్నా కూడా, సంస్కృతి ఎలా ఉన్నా కూడా అక్షరం మాత్రం ఒకటే. ఉదాహరణకు ఆజ్ఞ ఉంది, నరహత్య చేయవద్దు అనేది ప్రధానమైన ఆజ్ఞ. ఇది 140 కోట్ల మంది గనక చదివినట్లయితే అప్పుడు వాళ్ళ దృష్టి ఒకేలాగా ఆలోచిస్తుంది. చూస్తూ ఆ దృష్టితో ఆలోచిస్తూ ఒకేలాగా మానవుని యొక్క జీవన విధానం గురించి మాట్లాడగలుగుతుంది. వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, ఇవి ప్రధానమైన ఆజ్ఞలు. వీటి నుంచే మనకు లా అండ్ ఆర్డర్ సృష్టించబడింది. ఇంకా వేరే ఏ విధంగానూ ఇది సృష్టించబడలేదు. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాలన్నింటినీ మనం మర్చిపోయాం. బైబిల్ చదవటం, దైవత్వాన్ని ప్రేమించడం మర్చిపోయాం. బైబిల్ని అనగా పవిత్ర గ్రంథాన్ని మనము పక్కనెట్టేసి మన సొంత ఆలోచనలతో నడుస్తున్నాము. అందుకనే ఈ దేశములో అనేకమైన భాషలున్నప్పటికీ మానవుడు హెచ్చుతగ్గుల మధ్య బాధలతో, అనేక సమస్యలతో బాధపడుతున్నాడు. ఈ సమస్యలను తీసివేయలేని వాడు కూడా రాజకీయ నాయకుడు అయిపోయాడు. అభివృద్ధి పేరిట పంటలు నాశనం చేస్తున్నారు, బిల్డింగ్లు కట్టేస్తున్నాం, దానిలో కడుతున్నామే కానీ ఎంత సుఖంగా ఉంటున్నాం? డబ్బు సంపాదిస్తున్నాం, ఎలా పడితే ఎలా సంపాదిస్తున్నాం, ఎంతవరకు అది సంపాదిస్తున్నాం? దైవత్వాన్ని గ్రహించిన వాడు ఎవడు ఈ లోకంలో ఉన్నటువంటి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అవి ఎంత వరకు అవసరమో అంతవరకే సంపాదించుకోండి అని తెలియజేస్తూ, చచ్చిన తర్వాత దైవత్వం ఎలా చూడగలుగుతాము, ఆ యొక్క గొప్ప మహిమను మనం ఎలా ఉంటాము, ఆ గొప్ప మహిమలో మనం ఉండాలంటే తప్పనిసరిగా ఈ యొక్క తీర్పుకు లోబడి ఉండాల్సిందే అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానాన్ని ఈ భూమి మీద కలిగి ఉంటాం మనం. మీరు ఆలోచన చేయండి ఇవన్నీ. వీటన్నిటిని ఆలోచన చేస్తేనే మనము తప్పనిసరిగా సమాజంలో ఒక మనిషిగా బ్రతకగలుగుతాం, లేకపోతే లేదు. కనుక ఆలోచన చేయండి. దైవత్వానికి కలిసిపోయి, వాక్యముతో కలిసిపోయి, సమాజంలో కలిసిపోయి, సమాజంలో ఉన్నటువంటి నీచత్వాన్ని ఎండగట్టేలాగా మనం తప్పనిసరిగా ఆలోచన చేయాలి. ఇవి దీనికి కులం లేదు, మతం లేదు. దీనికి కులం లేదు, మతం లేదు, దేశం లేదు, దేశ భాషలలో విభేదం లేదు, ఏది లేదు, అన్నీ ఒకటే, దేవుని అర్థం నుంచి వచ్చినవి. కనుక దైవత్వాన్ని గుర్తించేటువంటి ఆలోచన మీరు చేయండి. అప్పుడు మాత్రమే మనం బాగుంటాం, ఈ సమాజం బాగుంటుంది. సమాజంలో ప్రతివాడు ఒక సమస్యను కలిగించేవాడిగా ఉండకుండా సమస్యను తీసివేసేవాడిగా ఉంటాడు. రాజకీయ నాయకుడి దగ్గర నుంచి, పోలీసు వాడి దగ్గర నుంచి, లేదా తెలియని వాడికి అరే లా అండ్ ఆర్డర్ ఇది ఇక్కడ నుంచి వచ్చి మనకు దీన్ని మనం పాటించాలనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనను మనం కలిగి ఉంటాం.
Thanks అండి. ప్రతిరోజు మనము దేవుని యొక్క కృపను బట్టి చిన్న చిన్న మాటలు చెప్పుకుంటూ ఈ యొక్క నా యొక్క ఛానల్ని ఇంకా ముందు తీసుకుని వెళ్తాను. Thank you very much. Thank you. Thank you all.